హాయ్ అందరికీ, అందరు బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. కన్నయ్య కూడా చాలా బాగున్నాడు. తమ్నెల్లో చూపించినట్టుగా నేను కాకరకాయ పులుసు చేశాను. అది మా అమ్మ రెసిపీ, చాలా బాగుంటుంది. దానికోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని గిన్నె వేడయ్యాక అందులో మంచిగా కడిగి పెట్టుకున్న నువ్వులు వేసాను. నువ్వులేసి మంచిగా కలుపుకొని నువ్వులు కాస్త చిటపటలాడుతున్నాయి అనిపించినప్పుడు, చిటపటలాడతాయి కాబట్టి మూత పెట్టిన. సో చిటపటలాడిన తర్వాత కొన్ని కాసిన్ని పల్లీలు యాడ్ చేసిన, అందులోనే కొన్ని మెంతులు వేసిన, ఒక ఫోర్ ఫైవ్ అట్లా మెంతులు వేసిన. దాన్ని నేను మిక్సీ పౌడర్ పట్టుకున్నా. సో అదే గిన్నెలో కర్రీ కోసం ఆయిల్ వేసుకున్న, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయ్యేంతసేపు పెట్టిన. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాసిన్ని మెంతులు, ఆవాలు అండ్ జీలకర్ర యాడ్ చేసుకున్న. ఇదే స్టేజ్లో ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్న. పచ్చిమిర్చి వేసి మూత పెట్టేసిన. ఇప్పుడు మూత తీసి చూసాను, చూడండి మంచిగా పచ్చిమిర్చి మంచిగా వేగింది. ఇప్పుడు ఇదే స్టేజ్లో నేను ఆనియన్స్ కట్ చేసుకున్న, చిన్నది మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్న, చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ వేసిన, వేసి మంచిగా కలిపిన. అండ్ ఇక్కడే నేను చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద వేసుకున్నాను. వెజ్ కర్రీలో అల్లం వెల్లుల్లి పే పేస్ట్ కాస్త కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. నేను కూడా ఎక్కువ అన్ని వెజ్లో వేయను, ఇలాంటి పులుసు ఐటెంలో అయితే వేస్తాను. వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్లో, పేస్ట్ ప్లేస్లో ఓన్లీ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసా. ఇదే స్టేజ్లో కాస్త సాల్ట్ యాడ్ చేసిన, ఎందుకంటే ఆనియన్ మంచిగా మగ్గుతుంది అంటారు కదా, సో సాల్ట్ యాడ్ చేసి కాస్త ప పసుపు వేసి కలుపుకొని మంచిగా వాష్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు యాడ్ చేసిన. నేను ఇక్కడ కాకరకాయ ముక్కలు వాష్ చేయడము, కట్ చేయడం అనేది వీడియో తీయలేదు, సో అదొకటి ఇగ్నోర్ చేసేయండి. కానీ మంచిగా కడుక్కోవాలి, లేదంటే బాగా చేదొచ్చేస్తుంది. అన్నీ కలుపుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి మంచిగా, ఎందుకంటే ఆయిల్లో వేగిన కాకరకాయ అంత చేదు రాదు కదా. డైరెక్ట్ మనం పులుసు యాడ్ చేసినాం అనుకోండి, మనకి చేదు ఫ్లేవర్ ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి ఎంత వీలైతే అంత ఒక టూ త్రీ మినిట్స్ సిమ్లో పెట్టుకొని వే ఆయిల్లో మగ్గించుకుంటే మంచిగా వేగు మంచిగా కాకరకాయ ముక్కకి ఆయిల్ పట్టేసుకొని అంత చేదు ఫ్లేవర్ అనేది తెలీదు. సో అందుకోసం నేను ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకున్న, దాదాపు ఫైవ్ మినిట్స్ వరకు అలాగే సిమ్లో పెట్టేసి ఇప్పుడు తీసి చూసారా, మంచిగా ముక్క ముక్క ఆయిల్లో మంచిగా వేగింది. ఇదే స్టేజ్లో నేను కారం, మన టేస్ట్కి తగినంత కారం, ఉప్పు, మసాలా యాడ్ చేసిన ధనియాల పౌడర్, ఇది కొత్తిమీర పౌడర్ మంచిగా కలుపుకున్న తర్వాత నేను చింతపండు చింతపండు రసం యాడ్ చేసిన. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నా, ఎందుకంటే చింతపండు మంచిగా నానితేనే మంచిగా చిక్కటి గుజ్జు వస్తుంది అనేసి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇక్కడే నేను పట్టి పెట్టుకున్న ఆ స్పెషల్ మసాలా నువ్వుల పొడి, నువ్వులు, పల్లీలు, మెంతులు వేసి పట్టిన కదా, ఆ పౌడర్ వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మంచిగా మరగనివ్వాలి. ఇది బాగా పులుసు పులుసు ఏమి ఉండదండి, కాస్త చిక్కగానే ఉంటుంది. నాకు ఇలా ఉంటేనే ఇష్టం, చాలా బాగుంటుంది. ఒక్కసారి మా అమ్మ స్టైల్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. Thanks for watching. Please do like, share, subscribe to my channel అమ్మతో కన్నయ్య. Thank you.